ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number 9000056466.
అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అప్పుల మీద ఎవరికి తోచినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు మొన్న బడ్జెట్ రిలీజ్ సందర్భంగా 6,46,000 కోట్ల అప్పు అని చెప్పారు. సో దాన్నే పట్టుకొని గతంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు 14 లక్షల కోట్ల అప్పు అన్నారు, 12 లక్షల కోట్ల అప్పు అన్నారు. కానీ ఇప్పుడు బడ్జెట్లోనేమో అఫీషియల్గా అసెంబ్లీలోనేమో 6,46,000 కోట్లే చూపించారు. అంటే వాళ్ళు అబద్ధం చెప్పారు, ఫేక్ ప్రచారం చేశారు, గోబెల్స్ ప్రచారం చేశారని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. అంటే అసెంబ్లీలో బడ్జెట్ రిలీజ్ సందర్భంగా పయ్యావుల కేశవ్ గారు చెప్పిన ఈ అప్పుల లెక్కను వైసీపీ బాగా అందిపుచ్చుకొని విపరీతంగా చర్చించింది, విపరీతంగా వాళ్ళు ప్రచారం చేశారు. ఈవెన్ వైసీపీకి అనుకూల అనేక ఛానళ్లలో కొంతమంది మేధావులు వాళ్ళు వీళ్ళు ఉన్నారు కదా, ఈ మధ్య ఒక మేధావి తయారయ్యాడు రాష్ట్రం పేరు పెట్టుకొని. సో అతను కూడా పదే పదే anti TDP, anti government videos చేస్తూ ఉన్నాడు. సో అతను కూడా అప్పుల మీద ఒక 3-4 వీడియోస్ చేసినట్టున్నాడు. సో అంటే ఇటువంటి వాళ్ళు పుట్టుకొస్తారు ఖచ్చితంగా. రాష్ట్ర ప్రయోజనాల కంటే ఒక పార్టీ ప్రయోజనాలు ముఖ్యం అనుకున్నప్పుడు అందులోకి వైసీపీ ఐడియాలజీతో ఉన్నవాళ్ళు ఆ ఐడియాలజీ నుంచి బయటకు రాలేరు, ఆ రియాలిటీ షోలోనే ఉంటారు, రియాలిటీలోకి ఎప్పటికీ రాలేరు. సో వాళ్ళ గురించి వదిలేయచ్చు. సో వాళ్ళ వీడియో లింకులు నాకు పెట్టి అన్న ఇది చూడండి చూడండి అని అనొద్దు. సరే, వాస్తవం ఏంటంటే పాపం అప్పులు ఎంత అని వైసీపీ వాళ్ళు బెంగ పెట్టుకున్నట్టున్నారు. వాళ్ళ కోసం సీఎం చంద్రబాబు నాయుడు గారు అఫీషియల్గా అసెంబ్లీలో ప్రకటించారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, అసెంబ్లీలో ఎవరైనా మాట్లాడారంటే అది ఆన్ రికార్డే ఉంటుంది. అదేదో పనికిమాలిన విషయాలు చెప్పడానికో అబద్ధాలు చెప్పడానికో అది వేదిక కాదు. అసెంబ్లీలో చెప్పారు అంటే ఆన్ రికార్డ్. అసెంబ్లీలో సీఎం గారే ప్రకటించారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అప్పులు ఇప్పటి వరకు తేలిన లెక్క ప్రకారం 9,74,000 కోట్లు అని. అందులో ఆయన చెప్పిన లెక్క ఏంటంటే గవర్నమెంట్ అంటే ప్రభుత్వం అఫీషియల్గా తీసుకున్న రుణం 4,38,000 కోట్లు అంట. తర్వాత పబ్లిక్ అకౌంట్స్ ద్వారా ఉన్న రుణమేమో అప్పేమో 80,000 కోట్లు అంట. అలాగే వివిధ కార్పొరేషన్ల ద్వారా ఇప్పుడు వరకు లెక్క తేలిన అప్పేమో 2,48,000 కోట్లంట. సో దీనిలోనే సివిల్ సప్లైస్ కార్పొరేషన్ వాళ్ళదే దాదాపుగా 36,000 కోట్లు ఉందంట. అలాగే పవర్ సెక్టార్ దాదాపుగా 34,000 కోట్ల వరకు అప్పుల్లో ఉందంట. తర్వాత అవుట్ స్టాండింగ్ డ్యూస్ దాదాపుగా 1,13,000 కోట్లు, అంటే బిల్లులు రకరకాల వర్గాలకు వాళ్ళ బిల్లులు పెండింగ్ బిల్లులు ఉన్నాయి కదా, సో దానికి 1,13,000 కోట్లు అంట. అలాగే ఉద్యోగులకి ఉన్న బకాయిలు, వాళ్ళ పిఎఫ్ వాడేసుకోనో వాళ్ళకి అది ఆ బకాయిలు 21,000 కోట్లు ఉన్నాయంట. అలాగే నాన్ కంట్రిబ్యూషన్ అని 1,191 కోట్లు. సో ఇలాగా మొత్తం అన్ని రకాల అప్పులు కలిపి 9,74,000 కోట్లకు తేలింది ఇప్పటి వరకు. కానీ ఇంకా వీళ్ళు ఏం తాకట్టు పెట్టారో, ఎక్కడెక్కడ ఏ బ్యాంకు నుంచి ఎంత తీసుకున్నారో అధికారుల నుంచి మాకు పూర్తి స్థాయి సమాచారం రావడం లేదు.
వచ్చిన తర్వాత ఇంకా పూర్తిగా చెప్తాము, ప్రస్తుతానికి వచ్చిన లెక్క ఇది అని చెప్పుకొచ్చారనమాట. ఎప్పుడూ కూడా అప్పుల లెక్క అంత ఈజీగా తేలదు. నేను నిన్న కూడా అప్పెంత అబద్ధం ఎంత అనే ఒక వీడియో చేశాను. అందులో చాలా క్లియర్గా చెప్పాను, గవర్నమెంట్ తీసుకునే అప్పు వేరు, కార్పొరేషన్ ద్వారా తీసుకునే అప్పు వేరు. కార్పొరేషన్ ద్వారా తీసుకునే అప్పు బడ్జెట్ లెక్కల్లో చూపించరు. అలాగే పెండింగ్ బిల్లులు కానీ లేదా ఇతర శాఖలకు సంబంధించిన అమౌంట్ నిధులు మళ్లింపు ఉన్నప్పుడు కానీ ఇవన్నీ కూడా అప్పుల్లో లెక్కల్లో చూపించరు. కాబట్టే ఆర్బీఐ ఇచ్చిన లెక్కల్లో కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన లెక్కల్లో కావచ్చు, బడ్జెట్ లెక్కల్లో ఇచ్చిన అప్పులు కావచ్చు తక్కువ ఉంటాయి, కానీ వాస్తవిక అప్పులు వేరేగా ఉంటాయి అని అనుకున్నాం కదా. సో ఇది 9,74,000 కోట్ల అప్పు ఉండడం అయితే కన్ఫర్మ్. సో అంతకన్నా ఇంకా బయటకు వచ్చే కొద్దీ ఇంకా పెరిగితే పెరగచ్చు కాక. సో ఈ ప్రభుత్వం వచ్చాక కూడా అప్పులు కొనసాగుతున్నాయి తప్పట్లా. ఈ ప్రభుత్వం వచ్చాక కూడా అఫీషియల్గానే ఆర్బీఐ నుంచే సెక్యూరిటీ బాండ్ల వేలం ద్వారానే ప్రతి నెల మినిమం యావరేజ్గా 7,000 నుంచి 8,000 కోట్ల వరకు తీసుకుంటున్నారనమాట. సో అప్పులు చేయడం అయితే తప్పట్లా. Thank you.